రేపటి ఎన్నికల పోలింగ్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జీహెచ్ఎంసీ కమిషనర్ వరంగల్ తూర్పు నియోజకవర్గ ఆర్వో అశ్విని తానాజీ వాఖడే తెలిపారు. పోలింగ్ సిబ్బందికి అన్ని రకాల మెటీరియల్స్ అందిస్తున్నామని చెప్పారు. ఈవీఎం, వీవీప్యాట్స్, స్టేషనరీ అన్ని అందిస్తున్నామని వివరించారు. సాయంత్రం స్పెషల్ బస్సుల్లో సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారని స్పష్టం చేశారు. అన్ని వాహనాలకు జీపీఎస్ ట్యాగ్ చేశామన్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులున్నా నేరుగా సిబ్బంది సెక్టార్ ఆఫీసర్ ద్వారా తమ దృష్టికి తీసుకుని రావచ్చని చెప్పారు. సిబ్బంది రిజర్వ్ స్టాఫ్, అడిషనల్ మెటీరియల్ అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఉంచుతామంటున్న ఆర్వో అశ్విని తానాజీ వాకడేతో మా ప్రతినిధి Prashanth face to face.
Parliament ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వరంగల్ పార్లమెంటు, మహబూబాబాద్ పార్లమెంటుకి సంబంధించి ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ కూడా ప్రారంభమైంది. ప్రస్తుతం మనం వరంగల్ పార్లమెంట్లోని వరంగల్ ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి పోలింగ్ సామాగ్రి అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది. ఇక్కడ పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ అంతా కూడా ఇక్కడ అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా ఈ మెటీరియల్, అదేవిధంగా ఈవీఎంస్, వీవీప్యాట్స్, వాళ్ళకి సంబంధించినటువంటి స్టేషనరీ కూడా అంతా అందించి ఇక్కడ నుంచి ఆఫ్టర్ లంచ్ వాళ్ళంతా కూడా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళనున్నారు. ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అనడానికి మనతోటి G W M C commissioner and east R O గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, డిస్ట్రిబ్యూషన్ ఎలా నడుస్తుంది, ఎంతమంది సిబ్బంది ఈస్ట్లో ఉన్నారు మేడం?
ప్రజెంట్ అయితే ఇక్కడ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం కింద Warangal East Assembly segment distribution centre godown number eleven పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. మాకు టూ థర్టీ పోలింగ్ స్టేషన్ ఉన్నాయి అండ్ ట్వంటీ వన్ సెక్టర్ ఉన్నాయి. సో ఈ సెక్టర్ వారీగా అంటే మేము ఇది కౌంటర్స్ ఏర్పాటు చేయడం చేసాము. సో ఒక కౌంటర్ దగ్గర statutory material, non statutory material, stationery and E V M hand over చేస్తున్నాము. ప్రజెంట్ అయితే మటీరియల్ హ్యాండ్ ఓవర్ చేయడం జ- జరుగుతున్నది. ఈ అయిన తర్వాత ఈవీఎం హ్యాండ్ ఓవర్ చేస్తాము. లంచ్ తర్వాత అంటే అన్ని బస్సెస్ కూడా ఇక్కడ అంటే రావడం జ జరిగాయి. సో ఈ బస్సెస్ కూడా అంటే ఈవీ జీపీఎస్తో ఫిట్ చేయడం జరిగాయి. సో లంచ్ తర్వాత అన్ని మటీరియల్ అండ్ ఈవీఎం తీసుకొని అదే పిఓ, ఏపీఓ అక్కడ కన్సర్న్ పోలింగ్ స్టేషన్కి వెళ్తారు. సో మధ్యాహ్నం ఆ, వరకు ఇది అన్నీ అవుతాయి.
మేడం అంటే సఫిషియంట్ సిబ్బంది కానీ సఫిషియంట్ మెటీరియల్ అవైలబుల్ ఉందా మేడం?
ఎస్, డెఫినెట్లీ. అంటే మాకు సఫిషియంట్ మటీరియల్ అవైలబుల్ ఉన్నారు. దీంతో పాటు ఇది రిజర్వ్ స్టాఫ్ కూడా, పిఓ, ఏపీఓ కూడా ఆల్రెడీ అపాయింట్మెంట్ చేయడం అంటే జరిగింది. So sufficient staff and material అన్నీ ఉన్నాయి.
మేడం అంటే రేపు పోలింగ్ విషయంలో కానీ ఈవినింగ్ డిస్ట్రిబ్యూషన్స్ టైంలో కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే అంటే సెక్టర్ ఆఫీసర్ టు ఆర్ఓగా కోఆర్డినేషన్ ఎలా ఉంది మేడం?
ప్రజెంట్ అయితే రేపు కన్సర్న్డ్ పోలింగ్ స్టేషన్లో పోలీస్ పరంగా కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొన్ని కంప్లైంట్స్ వస్తేనే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ కూడా మా దగ్గర ఉంది. దీంతో పాటు సెక్టర్ ఆఫీసర్ కూడా అంటే తిరుగుతూనే ఉంటారు. అండ్ ఎక్కడైనా సమస్య అయితే కన్సర్న్ తహసీల్దార్ కూడా అక్కడ అంటే వెళ్ళి ఆ సమస్యకి అంటే పరిష్కారం చేయడానికి ట్రై చేస్తాము. సో ప్రజెంట్ అయితే ఈ ఆ, మా- అంటే మా దగ్గర ఈ అన్ని అట్లా ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే మేడం రిజర్వ్డ్ స్టాఫ్ కానీ ఎక్స్ట్రా మెటీరియల్ కానీ అంటే పోలింగ్ సెంటర్స్లో కూడా అవైలబుల్లో ఉంచారా మేడం, లేదంటే ఆర్ఓ నుంచి కంప్లైంట్ వస్తానే పంపిస్తారా?
సబ్ రిజర్వ్ మటీరియల్ అనేది సెక్టర్ ఆఫీసర్ కూడా కొన్ని పెడతారు. ఆ, దీంతో పాటు రిజర్వ్ ఈవీఎం కూడా కొన్ని సెక్టర్ ఆఫీసర్ దగ్గర పెడతాను. వాళ్ళ వెహికల్కి సెక్యూరిటీ కూడా ఉంటుంది. సో అన్ని మటీరియల్ ప్లస్ ఈవీఎం వాళ్ళ దగ్గర కూడా అంటే ఆ, ఉంటాయి.
మేడం, అంటే మీరు ఈస్ట్ ఆర్ఓతో పాటు కార్పొరేషన్ కమిషనర్గా ఉన్నారు. అంటే ఓవరాల్గా కమ్ కమిషనరేట్ పరిధిలో ఉన్న పోలింగ్ స్టేషన్స్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు మేడం?
అన్ని ఇది అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్ని దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. అది రన్నింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్, తర్వాత షెడ్, then for B L Os కూడా కొన్ని షెడ్, తర్వాత కొన్ని చోట్ల కూలర్స్ కూడా ఏర్పాటు చేయడం అట జరిగింది. దీంతోపాటు శానిటేషన్ పరంగా కూడా అన్ని అంటే నిన్న అండ్ ఈరోజు కూడా అన్ని sanitation at all polling station కూడా ఇది చేయడం జరిగింది.
అంటే మేడం, నైట్ స్టే చేయడానికి ఇక్కడ లైటింగ్ కానీ ఎలక్ట్రిసిటీ అవైలబిలిటీ ఉందా madam?
Right, all AMF facility కింద ఎలక్ట్రిఫికేషన్ కూడా అనేది అంటే మా అదే వరంగల్ ఈస్ట్ అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రిమైనింగ్ అసెంబ్లీ సెగ్మెంట్ కూడా దాదాపు అన్ని చోట్ల అన్ని అరేంజ్మెంట్ చేయడం జరిగింది.
అది మనం చూస్తున్నాం. రేపటి పోలింగ్ ప్రక్రియకు సంబంధించి జీడబ్ల్యూఎంసీ లిమిట్స్లోతో పాటు ఈస్ట్లో స్పెసిఫిక్గానైతే అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధమైంది. ఇక్కడ ఉన్నటువంటి పీఓస్, ఏపీఓస్, ఓపీఓస్కి మొత్తం కూడా స్టేషనరీ, నాన్ స్టేషనరీ, ఈవీఎంస్, వీవీప్యాట్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది. మరి కాసేపట్లో డిస్ట్రిబ్యూషన్ అనంతరము లంచ్ తర్వాత మెటీరియల్ చెక్ చేసి వాళ్ళందరినీ కూడా ప్రత్యేక వాహనాలలో వాళ్ళ వాళ్ళ పోలింగ్ కేంద్రాలకు పంపిస్తాము. వెహికల్స్కు అదేవిధంగా మెటీరియల్స్కు జీపీఎస్ ట్యాగింగ్ సిస్టమ్ పెట్టాము. వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి బయలుదేరిన మరుక్షణం నుంచి అక్కడికి చేరుకొని రాత్రి స్టే చేసి రేపు పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగి రిటర్న్ అయ్యే వరకు కూడా మొత్తం కూడా జీపీఎస్ కంట్రోల్లో ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే వరంగల్ ఈస్ట్ ఆర్ఓగా వరంగల్ కమిషనరేట్ తానాజీ గారు ఉన్నారు. మొత్తానికైతే ఏర్పాట్లకు సంబంధించినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. పోలింగ్ కేంద్రాలలో కూడా మంచినీటితో పాటు అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులతోటి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరగడానికి మంచినీళ్ళు, టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీ, ఫ్యాన్స్, లైటింగ్స్, అదేవిధంగా మెడికల్ స్టాఫ్, బిఎల్ఓస్ అందరూ కూడా పోలింగ్ కేంద్రాలలో ఉండే విధంగా ఏర్పాట్లు చేశామని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, వరంగల్.